జై జగన్మాత. దసరా నవరాత్రి సందర్భంగా మనం ప్రసిద్ధమైన దేవాలయాల గురించి, అంటే ముఖ్యమైన శక్తి దేవతలు అంటే గ్రామ దేవతల గురించి మనం కొన్ని ఎపిసోడ్లు చేసుకుంటున్నాం గత కొన్ని రోజులుగా. అయితే ఈరోజు కోనసీమలో, అంటే తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమ అంటాం కదా, ఆ కోనసీమ ప్రాంతంలో అమలాపురం దగ్గర ఉన్నటువంటి కొత్తపేట మండలంలో vanapalli అనే గ్రామంలో వెలిసినటువంటి పల్లాలమ్మ అనే అమ్మవారి గురించి, ఆవిడ వైభవాన్ని గురించి, ఆవిడ మహిమల గురించి, ఆవిడ శక్తికి సంబంధించిన కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఇంకా ఈ పల్లాలమ్మ అని పేరు రావడం ఏంటి మొట్టమొదటిగా ఆలోచిస్తే, ఈ పల్లాలమ్మ పేరు ఎందుకు వచ్చింది అనేది పక్కన పెడితే, ఇక్కడ ఈ పల్లాలమ్మ మనకి ఈరోజు ధవళేశ్వరంలో గోదావరి నది మధ్యలో ఆనకట్ట కట్టి మొత్తం ఆంధ్రప్రదేశ్ని ఒక అన్నపూర్ణ ప్రదేశ్గా మార్చినటువంటి ఆ బ్రిటిష్ అధికారి సర్ ఆర్థర్ కాటన్ ఆయన కలలో కూడా కనిపించిందండి. అది గొప్ప విశేషం. ఎందుకంటే రాజమండ్రిలో అదే విజ్జేశ్వరం, ధవళేశ్వరం ఇవన్నీ గోదావరికి మధ్య ఆనకట్ట కట్టి ఆ నీరు వృధాగా పోకుండా వరదల రూపంలో జనాలను ముంచెత్తకుండా సర్ ఆర్థర్ కాటన్ చేసినటువంటి మహోన్నత ఉపకారం అంతా ఇంత కాదని చెప్పాలి. ఆయన ఒకసారి రాజమండ్రి దగ్గర ఉన్న కుండలేశ్వరం నుంచి ఒక కాలువ తవ్వేస్తున్నాడు. ఆనకట్ట కట్టి నదీ జలాలను మళ్లించడానికి కాలువలు కట్టిస్తున్నప్పుడు ఇక్కడ ఈ కుండలేశ్వరం నుంచి ఒక ఇది ఈ ఒక కాలువ తవ్విస్తున్నప్పుడు ఆ మధ్యలో ఈ vanapalli అనే గ్రామంలో ఉన్నటువంటి పల్లాలమ్మ వారి ఆలయం, దేవాలయం అడ్డుగా వస్తుందని అనుకున్నాడు. ఏం చేయాలి? ప్రజోపయోగంగా చేయాలంటే కాలువలు తవ్వించాలి. ఈ తవ్వించాలంటే ఈ పల్లాలమ్మ అమ్మవారి ఆలయాన్ని అంటే తీసేయడం తప్పితే, కూల్చేయడం తప్పితే వేరే మార్గం లేదు. అలా వాళ్ళు వేస్తున్నప్పుడు, ప్రణాళికలు వేస్తున్నప్పుడు అక్కడ ఆ రాత్రి ఇలాంటి చేసి ఈ అడ్డం వస్తుందేమో అంటే ఆయనకి మన నమ్మకాల మీద, అమ్మవారి మీద నమ్మకాలతో పని లేదు. కానీ అనుకున్నప్పుడు క్షణంలో ఆ పల్లాలమ్మ తల్లి సర్ ఆర్థర్ కాటన్ కలలో కనిపించిందట. అది విశేషం. కలలో కనిపించి చాలా స్పష్టంగా ఒక ఆదేశం ఇచ్చింది. ఏమిటి? ఈ ఆలయం అంటే నేను స్వయంభూగా వెలిసినటువంటి ఈ ఆలయం నీకేమీ అడ్డురాదు, నీ కాలువ నువ్వు తవ్వుకో, అది నేను చూసుకుంటాను, నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళిక ప్రకారం నువ్వు ఆ కాలువని తవ్వించు అని చెప్పి చెప్పడమే కాకుండా ఆవిడ ఈ ఇది ప్రజాపయోగం కోసం నా భక్తులందరూ ఉపయోగించుకునే ఈ క్షేత్రం అవుతుంది, ఈ ఈ కాలువ, ఈ గోదావరి నదుల మళ్ళీ అంతా బాగుందని కాటన్ని దీవించి ఇది పూర్తవ్వడానికి నా శక్తిని కూడా నీకు ప్రసాదిస్తున్నాను కూడా చెప్పిందట. ఇది మన విషయం కాదు, కాటన్ గారు చెప్పినటువంటి మాటే. సరే, ఆర్థర్ కాటన్ చెప్పినప్పుడు ఆయన చాలా ఆశ్చర్యపోయాట. ఆ తర్వాత ఆ కాలువ నిర్మాణంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఏదో అమ్మవారి మరి ఆ ఉన్నటువంటి ఆలయం ఈ పక్కకు వచ్చిందా, కాలువ అటు పక్క వచ్చిందా, ఈ మహిమ మనకు తెలియదు. కానీ కాటన్ గారి కలలో కనపడి ఆవిడ ఆదేశించింది అలాగ. ఆ తర్వాత ఆయన కూడా ఆ పల్లాలమ్మకి భక్తితో శ్రద్ధలతో అనేక కానుకలు అవి సమర్పించుకుని అమ్మ నువ్వు ఇంత శక్తివంతురాలని చెప్పేసి చెప్పుకున్నట్టుగా అక్కడ జానపదుల్లో ఆ ఊరి ప్రజలందరూ కూడా ఒక కథనం ఉంటుంది. కాటన్ గారి జీవితంలో నాకు తెలిసి కనపడిన ఏకైక గ్రామదేవత ఎవరైనా ఉన్నారు అంటే మన పల్లాలమ్మ తల్లి. ఇక ఈ పల్లాలమ్మ తల్లి విషయంలో చూసుకుంటే ఇంకొక ఈ పల్లాలమ్మ పేరేంటి అమ్మవారికి ఇలా ఎందుకు వచ్చింది అనడానికి పిఠాపురం మహారాజా వారు, ఆ పిఠాపురం మహారాజు వారి ఆ కలలో కనపడిందట అమ్మవారు. అంటే ఆ పిఠాపురం జమీందారు గారు ఈ ఈ తల్లిని కొలిచేవారు. ఈ vanapalli అంటే మనకి రాజమండ్రి నుంచి సుమారు యాభై ఐదు కిలోమీటర్లు, కాకినాడ నుంచి ఒక డెబ్బై కిలోమీటర్లు, అలాగే చూసుకుంటే అమలాపురం నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు సుమారుగా చెప్తాను. ఇది కొత్తపేట మండలంలో కోనసీమకి ఈ రావులపాలెం ముఖద్వారం నుంచి కొంచెం దూరం వెళితే ఈ అమ్మవారి ఆలయం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ అమ్మవారు ఏం కోరితే ఆ కోరికలన్నీ తీరుతాయని చెప్పేసి గ్రామదేవత అక్కడ ఆ ఊరిని, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలని, పరిసర గ్రామాల్ని అలా కంటికి రెప్పలా కాపాడుతుండని జనమంతా విశ్వసిస్తారు. ప్రతి మంగళవారం, శుక్రవారం విశేషమైన పూజలు భక్తులంతా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరి ఈ పల్లాలమ్మ తల్లికి ఈ పూజలు చేసి వెళ్తారు. అయితే ఈ పల్లాలమ్మ పేరు వెనకాల కథ ఏమిటని చెప్పుకుందాం అనుకుంటున్నాం మనం. అక్కడ ఈ పల్లాలమ్మ తల్లికి ఒకరోజు చెప్పాను కదా, పిఠాపురం ఆ రాజావారు కూడా ఈ అమ్మని కొలిచేవారు. ఆ కుటుంబ సభ్యులంతా వాళ్ళందరికీ వాళ్ళ కులదేవత అనుకోవచ్చు. ఆ రాత్రి కల్లో కనబడి ఈ రాజావారితో, నాకు పళ్ళు కావాలి, పళ్ళు నాకు తీసుకొచ్చి పెట్టు, నాకు పళ్ళు చాలా ఇష్టం అని చెప్పి ఆవిడ చెప్పింది, ఆదేశించింది. ఆ పళ్ళు ఆదేశించిన తర్వాత నీకు ఇబ్బంది ఏమి, నువ్వు నా బిడ్డవే కాబట్టి నీకు సకల ఆయురాగ ఐశ్వర్యాలు నీ కుటుంబానికే నేను ప్రసాదిస్తూనే ఉంటాను, నువ్వు అందులో సందేహం లేదు, నాకు మటుకు పండ్లు తీసుకొచ్చి ప్రతి రోజు పెట్ట ఆవిడ చెప్పారు. అమ్మ తనదంతా తాను వచ్చి కోరితే ఇంక కాదనేది ఉంది. వెంటనే పిఠాపురం మహారాజు వారు అమ్మవారికి ఈ పళ్ళ ఏర్పాటు చేశారు. మరి పళ్ళు పంపించడం కాకుండా అమ్మవారికి కొంత భూమిని సమర్పిస్తే అక్కడ పళ్ళ తోటలు వేసి ఆ ప్రతినిత్యం ఆ పళ్ళు వస్తే అవి అమ్మవారికి సమర్పించాలనే ఉద్దేశంతో అమ్మవారికి కొన్ని ఎకరాలు భూరి విరాళం అంటారు కదా, అమ్మవారికి మనం ఎక్కడ విరాళాలు దాని భూరి విరాళం అమ్మవారికి సమర్పించేశాడు, కానుకగా సమర్పించేశాడు. అక్కడ అక్కడి నుంచే ఆ పళ్ళ తోటలన్నీ వేసి జామ పళ్ళు, లేకపోతే మామిడి పళ్ళు, సపోటా పళ్ళు, ఇలా రకరకాల పళ్ళ తోటలు వేసి అక్కడి నుంచి నిత్యం అమ్మవారికి ఆ పళ్ళు ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ సంప్రదాయం ఇప్పటికి కూడా ఇస్తుంటారు అన్నమాట. భక్తులు కూడా వెళ్తే అది ఏదైనా పండు కావచ్చు, అరటి పళ్ళు కావచ్చు, ద్రాక్ష పళ్ళు కావచ్చు, ఏ పళ్ళు అయినా సరే ఇస్తుంటారు అన్నమాట. ఈ పండ్లు అంటే ఇష్టం, ఆ పళ్ళు సమర్పిస్తాం కాబట్టి వాడుక భాషలో అమ్మవారు పల్లాలమ్మ అయిందనమాట. ఇక్కడ మహాశక్తి స్వరూపం అండి ఈ పల్లాలమ్మ వాడుకలో అయింది. ఇవి నిజంగా దుర్గా స్వరూపమే ఒక రకంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ ఈ ఈ ఈ ప్రాంతవాసులందరూ వాళ్ళ వాళ్ళ పిల్లలకి అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో పల్లం రాజు అని, పల్లమ్మని, పల్లాలమ్మని పేరు పెట్టుకోవడం అంటే ఏ కులమైనా ఏ స్థాయిలో అయినా సరే వాళ్ళంతా కూడా అమ్మవారు మా తల్లి, మాకు మమ్మల్ని రక్షించే తల్లి అని చెప్పేసి అక్కడ ఈ పేరు పెట్టుకుంటూ ఉంటూ ఉంటారన్నమాట. ఇక్కడ దీని గురించి వస్తే వైశాఖ మాసంలో వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు ఇక్కడ వైశాఖ శుద్ధ పౌర్ణమి తర్వాత వచ్చే మంగళవారం ఇక్కడ అమ్మవారికి జాతర చేస్తారు. ఇది సుమారు నెల రోజులు జరుపుతారన్నమాట ఈ శుద్ధ పౌర్ణమి. ఆ పౌర్ణమిలో అమ్మవారికి ఆ గరగలు అంటాం కదా, ఆ గరగలు తీసుకుని ఆ గరగల్లో ఆ ఇవంతా ఈ బోనాల్లాగా ఆ స్వామివారికి అమ్మవారికి సమర్పించుకుని ఆ తర్వాత ఏం చేస్తారంటే ఒక ఆనవాయితీ, ఒక సాంప్రదాయం. ఇది గ్రామ దేవత ఆగమ సాంప్రదాయం ఒకటి ఉంటుంది. దేవీ దేవతల ఆగ్ర ఆగమ సాంప్రదాయం ఒకలా ఉంటే గ్రామ దేవతలకు సంబంధించిన ఆగమ శాస్త్రం వేరుగా ఉంటుంది. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి అమ్మవారికి జాతరలు, తిరునాళ్ళు, సంబరాలు ఇలా జరుపుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత ఈ వైశాఖ మాసం తర్వాత చైత్ర పౌర్ణమి వస్తుంది కదా, ఆ తర్వాత అక్కడ ఈ అమ్మవారికి ఎప్పుడు ఆలయంలో ఈ ఉత్సవాలు జరిపిన గరగలు పెడతారు కదా, ఈ చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు ఆ గరగలన్నీ తీసి వేరే దేవాలయంలో పెడతారట. ఆ వేరే దేవాలయంలో పెట్టి ఆ తరువాత కొన్నాళ్ళకి తీసుకొచ్చి ఏంటి ఆ ఒక పొలం మీదుగా వెళ్తారు ఈ అమ్మవారి గరగలన్నీ తీసుకుని. అక్కడ ఎవరి పొలం మీద వెళ్తారో ఆ పొలంలో వెళ్ళాలి అమ్మవారు తనే నిర్ణయించుకుంటుంది. అమ్మవారు ఎటు నుంచి వెళ్ళాలి, ఏ పొలంలోకి వెళ్ళాలి, ఎక్కడ ఉంటుంది అనేది ఆటోమేటిక్గా పల్లాలమ్మ తల్లి ఆవిడ నిర్ణయించుకుంటుంది. అక్కడ మన కళ్ళు చెట్లు అంటారు, ఆ కళ్ళు చెట్లు దగ్గర నుంచి మూడు కళ్ళు చెట్లు నరికి వాటితో ఆ మానుతో తొట్టి కింద చేస్తారట. అందులో కూడా నైవేద్యాలు, పళ్ళు అవి ఇస్తూ ఉంటారని చెప్పి అక్కడ మనకి క్షేత్ర కథనంలో మనకి స్థల పురాణం అనొచ్చు, క్షేత్ర కథనం అనొచ్చు, అక్కడ వాళ్ళంతా చెప్పుకుంటూ ఉంటారనమాట. ఈ రకంగా ఈ గరగలు వేరే ఆలయంలో తీసుకువెళ్ళడం, అక్కడ కొన్నాళ్ళు ఉంచడం, అక్కడి నుంచి మళ్ళీ అమ్మ రావడం, అలా వస్తున్నప్పుడు ఈ రకంగా చేయడం, ఇవన్నీ కూడా చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఈ వానపల్లిలో వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు చేసే ఈ జాతర సంబంధించిన ఉత్సవాల్లో ప్రజలు ఆ నెల రోజుల పాటు ఆ చుట్టుపక్కల కోనసీమ నుండి ప్రజలందరూ కూడా ఆ నెలంతా ఆ ఆ పల్లాలమ్మ తల్లి పేరు చెప్పుకుని ఆ నెలంతా కూడా పండగలే జరుపుకుంటారు. అదొక విశేషం అన్నమాట. ఇక్కడ మనకు చూసుకుంటే పల్లాలమ్మ తల్లి సత్సంతానాన్ని, పండంటి బిడ్డని ఇస్తుందని కూడా చెప్పుకుంటుంటారు. ఎందుకంటే ఆవిడ పళ్ళు ఇష్టం కదా, ఆ పళ్ళు సమర్పించి అమ్మ మాకు సంతానం కావాలి, సంతానం లేదని కోరుకుంటే డెఫినెట్గా ఆ పండంటి బిడ్డ అంటారు కదా, అందుకే ఆ మాట అంటూ ఉంటారు, పండంటి బిడ్డ అమ్మవారికి ఇచ్చి ఆ పండంటి బిడ్డ కావాలి తల్లి అంటే ఆ తల్లి ప్రసాదిస్తుందని చెప్పేసి బలమైనటువంటి నమ్మకం అనేక మంది జనాలకి అది అనుభవం కూడా. విశ్వాసం, నమ్మకం అనే పదాలు అక్కలే వాళ్ళ అనుభవంలోనే ఈ పల్లాలమ్మ తల్లి యొక్క అలాగే ఆ గ్రామాలకి, కోనసీమ గ్రామాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి శుక్రవారం, మంగళవారం విశేషంగా జనాలు వస్తారు అక్కడికి. అలాగే ముఖ్య పర్వదినాలు చేస్తారు. దసరా నవరాత్రోత్సవాల్లో కూడా ఆ గ్రామం పల్లాలమ్మ తల్లి గ్రామం, ఆ కోనసీమ ఆ బెల్ట్లో ఉన్న అన్ని దేవాలయాల నుంచి వచ్చి పల్లాలమ్మ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకుని పళ్ళు సమర్పించి వెళ్తూ ఉంటారనమాట. ఈ రకంగా మనకి బ్రిటిష్ ఆ సంబంధించిన అధికారి అసలు ఆర్థర్ కాటన్ జీవితంలో కూడా ఆయన కళలో కూడా వచ్చి ఆయన కూడా ఆశీర్వదించి ఇప్పుడు ఆ పల్లాలమ్మ తల్లి పక్క నుంచి కాలువ వెళ్తుంటే ఆ కాలువ కూడా ఆ కలలో కనపడే ఆ కాలం దారి మళ్ళించింది ఒక రకంగా చెప్పాలంటే. ఈయన వేసుకున్నది ఏమిటి, ఆ గుడి పగలగొట్టి దాని ఆ రూట్లో వెళ్దాం. కానీ ఈ దయ్యకల తల్లి ఆపేలేదు, పని ఆపేలేదు, కాలువ తవ్వకునే పని ఆపేలేదు. సర్ ఆర్థర్ కాటన్ యొక్క లక్ష్యాన్ని ఏం పాడు చేయలేదు, ఆ కాలువను మళ్లించాల్సిన పరిస్థితి తీసుకొచ్చి ఆ శక్తిని ప్రసాదించి మీకు చేస్తానని చెప్పింది. కాబట్టి ఇది నిజంగా చాలా గొప్ప విశేషంగా ఇప్పటికి కూడా కోనసీమ ప్రాంతంలో, గోదావరి జిల్లాలో ఈ సంఘటన కూడా చెప్పుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి దయగల తల్లి ఇప్పుడు ఉందా లేదా ఇవన్నీ కాదు, మనతోనే ఆ శక్తి స్వరూపం మన తల్లి మనతోనే ఉంది, మనందరినీ తన బిడ్డలను మనందరినీ చల్లగా చూస్తోంది. కాబట్టి ఈ పల్లాలమ్మ తల్లి గురించి తెలియని వాళ్ళు తెలుసుకోండి. కుదిరితే మీరు ఎప్పుడు వెళ్ళవచ్చు. ఇది చెప్పా కదా, రాజమండ్రి నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, కాకినాడ నుంచి డెబ్బై కిలోమీటర్లు, కొత్తపేట నుంచి దగ్గరే. ఈ పల్లాలమ్మ తల్లిని ప్రత్యేకించి తెలుసుకుని వెళితే అద్భుతమైనటువంటి జాతరలు ఇవన్నీ కూడా మనం కుదిరిన వాళ్ళంతా తిలకిస్తే ఆ అమ్మని తలుచుకుంటే చాలు, ఆ పల్లాలమ్మ పన్నెండు బిడ్డని సంతానం లేని వారికి ప్రసాదిస్తుంది తెలియజేస్తూ సెలవు.